అఱువదితొమ్మిదవసర్గము. తనకు దుస్స్వప్నమురాగా భరతుడు చింతాక్రాంతుడగుట, దానినిగూర్చి అతడు తన మిత్రులకుదెల్పుట. వశిష్ఠ మహర్షి పంపిన దూతలు గిరివ్రజపురమున కేకయరాజు యొక్క నగరమున ప్రవేశించిన రాత్రి ఎందే భరతుడు ఒక దుస్స్వప్నమునుగాంచెను. రాత్రి గడచి తెల్లవారుచుండగా వేకువజామున వచ్చిన అప్రియమైన ఆ స్వప్నమునకు దశరథ మహారాజుపుత్రుడైన భరతుడు మిక్కిలి మానసిక వేదనను అనుభవించెను. చింతాగ్రస్తుడై యున్న అతని తీరును గమనించి ఆయన ప్రియమిత్రులు అతని మనోవేదనను తొలగించుటకై సభను ఏర్పాటు చేసి కథలు చెప్పసాగిరి. భరతునకు మనశ్శాంతిని గూర్చుటకై వారు వీణావేణు నాదములను వినిపించిరి. కొందరు మనోహరములైన వివిధములగు నృత్తములను, నృత్యములను, రసరంజకములైన నాటికలను, నాటకములను ప్రదర్శించిరి, హాస్య ప్రసంగములను గావించిరి. కాని రఘువంశ శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన ఆ భరతుడు తన ప్రియమిత్రులు వినోదార్థము హాస్య ప్రసంగాది కార్యక్రమములు ఎన్ని నిర్వహించినను తన విచారము నుండి బయటపడకుండెను. అప్పుడు సఖుల మధ్య ఆసీనుడాయున్న భరతునితో ఒక ప్రియసఖుడు, మిత్రమా, స్నేహితులందరూ నీ చుట్టును చేరియున్నప్పటికీ నీవు సంతోషింపవేలా అని ప్రశ్నించెను. ఇట్లు పలుకుచున్న ఆ సఖునకు భరతుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. మిత్రమా, నాయిదైన్య స్థితికి గల కారణమును తెల్పెదను వినుము. కలలో మా తండ్రి కనబడెను. ఆయన శరీరము మలినమయుండెను, కేశములు చెదరియుండెను. అతడు పర్వత శిఖరము నుండి కలుషితమైన గోమయముతో గూడిన ఒక మడుగులో పడుచుండుట చూచితిని. ఆయన ఆ ఆవు పేడ మడుగులో కప్పవలె ఈదులాడుచుండెను. అతడు పదే పదే నవ్వుచు దోసిలితో తైలమును త్రాగుచుండెను. ఆయన నువ్వుల అన్నమును తినుచుండెను. ఆయన శరీరమంతయును నూనె అంటుకుని ఉండెను. అతడు తలక్రిందులుగా పదే పదే నూనెలో మునకలు వేయుచుండెను.
ఆ స్వప్నమునందే నీరింకిపోయియున్న సముద్రమును, ఆకాశము నుండి భూమిపై పడుచున్న చంద్రుని చూచితిని. చీకట్లు క్రమ్ముకొనియుండుటచే నాకు భూమి కనబడకుండెను. రాజవాహనమైన భద్రగజము యొక్క దంతము ముక్కలు ముక్కలే యుండుటను, ఉవ్వెత్తుగా ప్రజ్వలించిన అగ్ని చల్లారిపోవుటను గాంచితిని. భూమి కృంగిపోవుటను, చెట్లన్నీయు ఎండిపోయియుండుటను, పర్వతములు బ్రద్దలైపోవుచుండగా వాటి నుండి తెరలు తెరలుగా పొగలు వచ్చుటను చూచితిని. మా తండ్రి నల్లని వస్త్రములను ధరించి నల్లని ఇనుపపీటపై
కూర్చునియుండెను. నల్లగా ఎర్రగానున్న స్త్రీలు అతనిని జూచి నవ్వుచుండుటను దర్శించితిని. ధర్మాత్ముడైన మా తండ్రి ఎర్రని దండలతో మైపూతలతో ఒప్పుచూ మిగుల వేగముగా సాగిపోగల గాడిదలను పూంచిన రథముపై దక్షిణాభిముఖముగా త్వరత్వరగా వెళ్ళుచుండుట చూచితిని. వికారమైన ముఖముగల ఒక రాక్షస స్త్రీ రక్తవస్త్రములను దాల్చి రాజును జూచి నవ్వుచూ ఆయనను లాగుచుండుటను గమనించితిని. ఈ విధముగా ఈ రాత్రియందు వేకువజామున భయంకరమైన ఒక కలగంటిని. దీని ఫలితముగా నేనో, రాముడో, మహారాజో, లక్ష్మణుడో మరణించుట తథ్యము.
కలలో ఒక వ్యక్తి మిగుల వడిగా పొగల గాడిదలను పుంచిన రథముపై వెళ్ళుచున్నట్లు కనబడినచో అతడు త్వరలో మరణించుటయు అతని చేతి నుండి లేచెడి పొగలను లోకము చూచుటయు సంభవించును.
నాకు ఈకలవచ్చిన కారణముగా నన్ను దైన్యము ఆవరించినది. అందువలన నేను మిమ్ములను ఆదరింపనైతిని. నా కంఠము మూగపోయినది, మనస్సు కలత చెందినది. నేను భయమునకు లోనైతిని, దానికి కారణమేమో తెలియటలేదు. నా నోట మాట వచ్చుటలేదు.
ఆ కారణముగా కృశించిపోవుచున్నాను. నాపై నాకే రోత కలుగుచున్నది. అందులకు హేతువేమో తెలియదు. ఇట్టి వివిధ దృశ్యములుగల పిచ్చి పిచ్చి కలలను గూర్చి ఇదివరలో నేను ఎన్నడూనూ తలంచియుండలేదు. స్వప్నమున జూచిన అనూహ్యమైన రాజుగారి దుఃఖస్థితిని తలంచుకుని మిగుల భయగ్రస్తుడనైతిని. ఆ భయము ఇప్పటికిని నా హృదయము నుండి తొలగిపోవుటలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 69వ సర్గము సమాప్తము.